దీపావళి అయిపోయిన తర్వాత రోజు కాకుండా 2 రోజుల తర్వాత పొద్దునండి ఇది. మూడో రోజు దీపావళి తర్వాత దీపావళి బొమ్మల కొలువు పెట్టాం కదా, మూడో రోజు పొద్దున్న కూడా చూడండి ఎంత మంచిగా నీట్గా ఉందో. నైట్ అంత ఇదిగా కనబట్టలేదని పొద్దున్న చూపించా. మూడో రోజు ఇది పార్ట్ 3. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. పార్ట్ 3 అండి. దీంతో ఇక అయిపోయింది వీడియోస్ బొమ్మల కొలువుది. ఇవాళ నైటు దీపారాధన చేసి ఇక రోజే దీపారాధన చేసిన ఒక అరగంటకి బొమ్మని అమ్మవారిని కలిపి తర్వాత రోజు మార్నింగ్ తీసానండి. అసలు చూడండి ఎంత బాగుందో. కలర్స్ స్కై బ్లూను అది కొంచెం డిఫరెంట్ ఉంది, కానీ చూస్తాకి ఇంచుమించు దగ్గర దగ్గరగా అనిపిస్తుంది. డిఫరెంట్ ఉంది చూడండి. అన్ని కలర్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ టయానికి నా దగ్గర ఉన్న కలర్స్తో నేను వేసాను. గ్రీన్ కూడా కొన్ని కొన్ని చాట్లు చాలా ఏదో అలా సరిపెట్టేశాను. కానీ అసలు ఎంత బాగుందో చూడండి. నాకైతే బాగా నచ్చింది ముగ్గు చక్కగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇవాళ బొమ్మల కొలువు మూడో రోజు పూజ చేశాను. అలాగే కార్తీక మాసం నిన్న మధ్యాహ్నం నుంచి వచ్చింది కదా. అలాగే నిన్న గుడివాడలోనే శివుడి గుడి ఇది కూడా నేను పెట్టాను. పంతులు గారి ధ్వజస్తంభంకి ఆకాశ దీపం పెడతారు కదా, దాని గురించి వివరణ చెప్పారు, చాలా బాగా చెప్పారు. చూడండి వీడియో, గుడివాడలో టెంపుల్ అని పెట్టాను నేను. ఇక్కడ నేను ఇక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. నిన్న రెండో రోజు, ఇవాళ మూడో రోజు. నిన్న తాంబూలం పెట్టా, ఇవాళ శనగలు పెట్టా. ఫస్ట్ రోజు ఇక్కడ పేనీలు అని ఉంటాయి, దాంతో పాయసం చేసి పెడతారు బొమ్మల కొలువు రోజు, అది పెట్టాను. ఫస్ట్ రోజుది పెట్టాను నేను చూడండి. అలాగే 2, 3 ఇవాళ రేపు ఎల్లుండి వస్తాయి, అవి కూడా చూడండి, బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకోండి ఒక్కొక్క ఛాన్స్ పెట్టా. రేపు నుంచి కార్తీక మాసం, ఇవాళ రేపు నిన్నటి నుంచే స్టార్ట్ అయినాయి. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. అందరికీ శివయ్య ఆశీస్సులు ఉండాలని, కోరుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు బొమ్మల కొలువు కూడా చూపిస్తా. ఇదిగోండి హారతి ఇచ్చాను.
ఇదిగోండి ఇక్కడ శనగలు పెట్టా. ఇవాళతో 3 రోజులు మీ ముందే కదుపుతాను, ఎందుకంటే దీపారాధన ఇప్పుడే చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి అసలు ఎంత బాగుందో, చక్కగా అటు ఇటు పెట్టుకున్నాను. చక్కగా అటు ఇటు కూడా బొమ్మల కొలువు పెట్టాను, అటు ఇటు పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. ఇదిగోండి పోయినసారి కూడా ఇద్దరు దుప్పటి పెట్టి వేసాను. ఈసారి పోయినసారిది కూడా ఒకటి షార్ట్ వీడియోలో పెడతా పోయినసారి అని. ఇదిగోండి మొత్తం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్. ఇది ఈ బొమ్మ తాతమ్మ బొమ్మ తల ఊగుతీయండి చూడండి. నేను అలా ఊగుతీ. ఇక దాసుంచేపటికి బొమ్మ ఎందుకనో మామ బొమ్మ అది చూడండి చూడండి ఎలా ఊగుతుంది. ఫ్యాన్ గాలికి అయితే ఇంకా ఊగుతాయి. పోయిన సంవత్సరమే తీసుకున్నాం. మా మ్యారేజ్ అయ్యి కూడా 2వ సంవత్సరం పూర్తయింది. రేపు వచ్చే నెల నవంబర్ 23న పెళ్లి రోజు మాది. అందరూ పిల్లలు ఉన్నారు అంటున్నారు. మాకైతే పిల్లలు లేరండి. చాలామంది అడుగుతున్నారు. మా మ్యారేజ్ అయ్యి కూడా 2 సంవత్సరాలు అయ్యింది. ప్లీజ్ ఇంకోసారి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా మళ్ళీ పిల్లలు ఉన్నారని లైవ్లో అడగకండి, మాకు బాధగా ఉంటుంది కదా. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ రిపీట్ అదే వస్తుంది. ఇవాళ 3వ రోజు బొమ్మల కొలువుది. ఇవాళతో అయిపోద్ది. రేపు పొద్దున్నే ఇక బొమ్మల కొలువు తీసేస్తాం ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇదిగో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. అందుకనే లైవ్లు కూడా ఎక్కువ రావట్లేదు ఫ్రెండ్స్. ఎక్కువ పిల్లలు ఏం చేస్తున్నారు అయ్యే అడుగుతున్నారు ఎక్కువ. అంతకుముందు భోజనం చేశారు అయ్యి అడుగు. అందుకని నాకు బాధ అనిపించి నేను ఎక్కువ ఈ మధ్య ఎక్కువ లైవ్లకు కూడా రావడం మానేశాను. అది ఫ్రెండ్స్, అందుకని రావట్లా. నాకు ఒంట్లో బాగోపోవడం అదేం లేదు, అంతా బాగుంది, ఆరోగ్యంగా ఉన్నా, అందువల్లే రావట్లేదు. ఇక ఏంటంటే చెప్పడం అలా చెప్తున్నా అంతే, ఏం చెప్పాలో తెలియక. ఆరోగ్యంగా ఉన్నాను, అంతా బాగుంది. ప్లీజ్ ఇంకోసారి లైవ్లో అడగకండి. నేను అందుకని ఎవరి లైవ్కి రావడం మానేశాను ఎక్కువ. ఇంకోండి ఫ్రెండ్స్, ఇక అయిపోయింది ఇవాళతో. నేను చివరిలో ఈ వీడియోలో చివరిలో నేను పోయిన సంవత్సరం ఉంది కూడా పెడతాను చూడండి, మీకే తెలుసు. అప్పుడు బొమ్మలు ఉండేవి, కొన్ని ఇదైనాయి, అందువల్లే బొమ్మలు తీస్తాం పక్కన.
పగిలినాయి, అందుకని తీసాము కొన్ని. లేదంటే చాలా బొమ్మలు ఉండేవి, ఒక 10 బొమ్మల దాకా అలా పెట్టుంచేపాటికి నలిగి ఇదయినాయి అండి. అందుకని లేవు. లేకపోతే పింగాణి బొమ్మలు ఇంకా చాలా ఉండేవి, ఒక 10 బొమ్మల దాకా అలాగా పగిలిపోయినాయి. ఇంకోండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూడండి తప్పకుండా. 3 నేను పెడతాను, 3 part 1, part 2, part 3. First part 1 నేనేం పెట్టలే, దీపావళి బొమ్మల కొలువు అని పెట్టాను పండగ రోజుది. తర్వాత నుంచి పార్ట్ 2, పార్ట్ 3 వస్తాయి, అవి కూడా చూసి సపోర్ట్ చేయండి. Bye friends.